హాయ్ అండి, welcome to Srujana lifestyle. ఈరోజు మన వీడియోలో పర్ఫెక్ట్గా తినే కొందు తినాలనిపించే ఎగ్ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే బంగాళదుంపని తొక్కు తీసి బాగా క్లీన్ చేసి తురుముకోవాలి, దాన్ని కూడా వేసుకోవాలి. అలానే క్యారెట్ కూడా సన్నగా తురిమి వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో ఒక ఆరు గుడ్లు పగలకొట్టి వేసుకోవాలి. నేనైతే లోపల ఎగ్ అయితే వేయట్లా, ఓన్లీ బయట వరకే వేస్తున్నాను. ఇలా అన్ని ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే రెండు స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. అలానే సాల్ట్ తగినంత వేసుకోవాలి. నేనైతే స్పూన్నర వేసుకుంటున్నాను. అలానే ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలా ఆయిల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయింది. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇప్పుడు వేసిన మిశ్రమాన్ని మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలా స్పూన్తో మొత్తం మిక్స్ చేసుకోవాలి. దానిని ఇప్పుడు రెండో వైపు కూడా నిదానంగా తిప్పి కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాలనివ్వాలి. ఇప్పుడు దానిలో ఒక అర స్పూన్ బటర్ వేసుకోవాలి. మొత్తం అప్లై చేయాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటువైపు ఇటువైపు బాగా ఫ్రై అవ్వనివ్వాలి రెండు వైపులా.
రెండు వైపులు కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఇంకొక ఆమ్లెట్ అయితే వేసుకోవాలి. దీనిని కూడా రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది, తినే ముందు తినాలనిపించే ఎగ్ ఆమ్లెట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది.